ఐదేళ్ల వైసీపీ పాలనలో బీసీలంతా విసిగిపోయారని తణుకు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం janasena bjp కూటమి ఉమ్మడి అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. చరిత్రలో ఈ మాదిరిగా బీసీలను వేధించిన ప్రభుత్వం లేనే లేదని, బీసీల పట్ల కక్ష సాధింపుకు వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని ఆయన అన్నారు.
బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభసూచకమని ఇరగవరం గ్రామ శివారు చిన్నరాముని చెరువు, పిల్లివారిపాలెం గ్రామాలకు చెందిన వందలాది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ tdp కండువా కప్పి బీసీ సోదరులు వారి కుటుంబ సభ్యులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడారు.
ఇరగవరం గ్రామం చిన్నరామన్ చెరువు పిల్లివారిపాలెం గ్రామం నుండి దాదాపు 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరటం వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్యంగా బీసీ వర్గాలకు చెందిన వారు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని వారందరూ కూడా ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈ 5 సంవత్సరాలను కూడా బీసీ సప్లాన్ నిధులన్నీ కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి, గతంలో బీసీల మీద దాడులు, బీసీలకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి, అలాగే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల పోవడంతో ఇంటి పన్ను, చెత్త పన్ను ఇటువంటివన్నీ కూడా ధరలు పెంచేసి, కరెంటు బిల్లులు పెంచి, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచి, డీజిల్ పెట్రోల్ ధరలు పెంచి ఈరోజు అన్ని విధాలుగాను కూడా పేద దిగువ మధ్య తరగతి ప్రజలకి ఎన్నో ఇబ్బందులకి గురి చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు చిన్నరామన్ చెరువులో ఉన్నటువంటి మొత్తం బీసీ వర్గానికి చెందిన వారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుగా మూకమ్మడిగా ఈరోజు చేరటం చాలా సంతోషం. వారు అందరూ కూడా ఒకటే మాట చెప్పేది, బీసీలకి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే న్యాయం జరిగింది, గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో న్యాయం జరిగింది, మరలా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల వారందరూ కూడా విశ్వాసంతో ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు, బీసీలలో ఉన్నటువంటి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బీసీలందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడంతో పాటుగా బీసీల మీద దాడులు కానీ అత్యాచారాలు కానీ బీసీలని మీద ఎటువంటి దాడులు జరగకుండా అడ్డుకునే విధంగా బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావడం కానీ, అలాగే మహిళలకు సంబంధించి ఈరోజు ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా వారికి నెలకి సంవత్సరానికి 15,000 రూపాయలు స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు ఇచ్చే పథకం కానీ, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకం కానీ, ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చేటటువంటి పథకం కానీ, అలాగే 18 సంవత్సరాలు దీన్ని దాటినటువంటి మహిళలందరికీ కూడా 59 సంవత్సరాల వరకు నెలకి 1,500 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేసే పథకాలు. ఈ పథకాలు అందరూ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సంతృప్తిని వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీలో చేరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena bjp ప్రభుత్వం ఏర్పడాలని వారందరూ ఆకాంక్షిస్తున్నారు. ఈరోజు చిన్నరామన్ చెరువులో ఏర్పాటు చేసినటువంటి ఈ చేరికలకు సంబంధించి పెద్దలు డాక్టర్ దొమ్మేటి సుధాకర్ గారు, అదేవిధంగా ఇరగవరం మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, ఇరగవరం మండల పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శి వేండ్ర నాగు గారు, అలాగే ఇరగవరం గ్రామ అధ్యక్షులు జనార్దన్ గారు, అదేవిధంగా చిన్నరామన్ చెరువుకి సంబంధించి పెద్దలు అందరికీ కూడా ఈరోజు సంఘ పెద్దలకి, సంఘ సభ్యులకి, మహిళలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.